సో అందరికీ నమస్తే అండి. ఎస్హెచ్జిని LokOS app ఎస్హెచ్జిని inactive చేయాలి అంటే అంతకంటే ముందు ఎస్హెచ్జిలోని మెంబర్స్ అందరినీ కూడా ఇన్యాక్టివ్ చేయాలి. సో మెంబర్స్ అందరినీ ఇన్యాక్టివ్ చేసిన తర్వాత ఎస్హెచ్జిలో మెంబర్స్ సంఖ్య జీరో అయిన తర్వాత ఎస్హెచ్జిని ఇన్యాక్టివ్ చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే దుర్గా ఎస్హెచ్జి మెంబర్స్ జీరో ఉన్నారు. మెంబర్స్ జీరో ఉన్నారంటే మెంబర్స్ అందరినీ కూడా ఇన్యాక్టివ్ చేసామని అర్థం. సో ఇప్పుడు ఎస్హెచ్జిని ఇన్యాక్టివ్ చేయాలి అంటే సో ఎస్హెచ్జిని ఇన్యాక్టివ్ చేసి రీజన్ సో ఇన్యాక్టివ్ చేయాలంటే ఇక్కడ రెండు రీజన్స్ అడు ఎందుకు ఇన్యాక్టివ్ చేయాలన్నా రీజన్ అడుగుతుంది. సో ఇందులో ఆ రీజన్ ఏదైతే ఆ రీజన్ పెట్టాలి. ఎప్పటి నుంచి ఆ ఎస్హెచ్జి ఈ వివోలో లేదో ఇన్యాక్టివ్ అయిందో ఆ డేట్ సెలెక్ట్ చేసుకొని సో మనం ఇక్కడ సేవ్ అండ్ అప్లోడ్ కొట్టాలి. సేవ్ అండ్ అప్లోడ్ కొడితే సో ఈ విధంగా మెసేజ్ వచ్చింది అనుకోండి, because S H G linked with V O it cannot be marked as inactive అని వస్తే ఇప్పుడు ఏం చేయాలంటే సో ఒక ఎస్హెచ్జిని ఇన్యాక్టివ్ చేయాలంటే అంతకంటే ముందు ఆ ఎస్హెచ్జిని వివో నుంచి అన్మ్యాప్ చేయాలి, అంటే వివో సభ్యత్వం నుంచి తొలగించాలని అర్థము. సో ఇప్పుడు అది ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఓకే చేసి బ్యాక్ వచ్చిన తర్వాత సో హోమ్ స్క్రీన్లో రోల్ మార్చుకోవాలి. వివో నుంచి అన్మ్యాప్ చేయాలంటే వివో రోల్లోకి వెళ్ళాలి. Change role, so V O book keeper రోల్కి వెళ్ళాలి. వివో బుక్ కీపర్ రోల్కి వెళ్ళాక సో వివో బుక్ కీపర్ రోల్లో మనకు ఆ వివో డౌన్లోడ్ కావాలంటే చేయాల్సిన స్టెప్స్ ఏమంటే వివో ప్రొఫైల్ సింక్రనైజేషన్లో ఫస్ట్ టచ్ చేసి కంప్లీట్ డేటా టచ్ చేయాలి. సో ఇట్లా కంప్లీట్ డేటా టచ్ చేస్తే మనకి ఈ విధంగా చూడండి, ఇక్కడికి విలేజ్ ఆర్గనైజేషన్ ఇంతవరకు లేదు, ఇప్పుడు విలేజ్ ఆర్గనైజేషన్ వన్ అని వచ్చింది. ఇంతకుముందు జీరో ఉండింది, ఇప్పుడు వన్ వచ్చింది. సో ఇప్పుడు ఇక్కడ టచ్ చేసి ఇక్కడ చూడండి ఎస్హెచ్జిల సంఖ్య జీరో ఉంది. ఇక్కడ ఎస్హెచ్జిల సంఖ్య రావాలి అంటే సో ఇక్కడ three stars three dots touch చేసి కింది నుంచి పైకి రెండు option download mapped S H G touch చేస్తే సో ఈ విధంగా ఇప్పుడు ఎస్హెచ్జిలు డౌన్లోడ్ అయినాయి. ఇప్పుడు చూడండి ముప్పై ఎస్హెచ్జిలు. సో ఇప్పుడు ఎస్హెచ్జి వివో ప్రొఫైల్ చేయాలి. వివో ప్రొఫైల్ చేయాలి అంటే సో వివో ప్రొఫైల్ టచ్ చేసి so first basic data complete చేయాలి. Basic data complete. So ఇప్పుడు మనం డేటా పంపించడానికి ఒరిజినల్ సో ఇక్కడ మనము basic first first option basic data చేస్తే కానీ సెకండ్ ఆప్షన్కి వెళ్ళలేం కాబట్టి సో ఫస్ట్ ఆప్షన్ చేసిన తర్వాత సో ఇప్పుడు బేసిక్ డేటా చేశాను నేను. చేసిన తర్వాత సో ఇప్పుడు సెకండ్ వన్ సెకండ్ ఆప్షన్లో ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఇక్కడ ఉంది ఎస్హెచ్జి వివో మ్యాపింగ్. సో ఈ ఈ ఆప్షన్లో పంచాయతీ సెలెక్ట్ చేసుకొని విలేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఏ ఎస్హెచ్జి అయితే ఇన్యాక్టివ్ చేయదలుచుకున్నాము. సో ఇక్కడ చూడండి మ్యాప్డ్ ఎస్హెచ్జిస్ ముప్పై ఉన్నాయి, అన్మ్యాప్డ్ ఎస్హెచ్జిస్ రెండు ఉన్నాయి. సో ఇప్పుడు మ్యాప్డ్ ఎస్హెచ్జిస్లో ఆ ఎస్హెచ్జి ఏది ఇందాక చేసింది దుర్గా ఎస్హెచ్జి. సో ఆ దుర్గా ఎస్హెచ్జి ఐడి కూడా చూసుకోవాలి, త్రీ ఫోర్ సెవెన్. ఈ ఎస్హెచ్జిని సో ఇక్కడ చూడండి, selected S H G cannot be mapped as member in E C. So member ఈసీగా ఉంటే ఆ ఎస్హెచ్జిని అన్మ్యాప్ కూడా చేయలేం. ఈసీలో నుంచి తొలగించాలంటే ఆ తర్వాత ఆప్షన్ ఆ తర్వాత ఆప్షన్ ఏది, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లో సో దుర్గా ఎస్హెచ్జి. సో దుర్గా ఎస్హెచ్జిలో ఈ మెంబర్ చూడండి ఈసీగా ఉన్నారు. సో ఈసీని తొలగించాలి. సో ఈసీని డిలీట్ చేశాను. ఈసీని డిలీట్ చేశాను కాబట్టి చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆప్షన్కి ఏది second option S H G V O unmapping ఆప్షన్కి ఇప్పుడు వస్తే, సో ఈసీ మెంబర్గా లేకపోతే డైరెక్ట్గా అన్మ్యాప్ చేయొచ్చు. ఈసీ మెంబర్గా సెలెక్ట్ అయింది కాబట్టి ఫస్ట్ ఈసీ మెంబర్ని తొలగించాలి. సో ఇప్పుడు దుర్గా ఎస్హెచ్జిని so three four seven Durga S H G so unmap చేయాలంటే ఎప్పటి నుంచి ఈ వివోలో అన్మ్యాప్ చేయాలి అనేది డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. సో రెండు వేల ఇరవై నాలుగు March. So meeting date, ఎందు లీవింగ్ రీజన్ ఎందుకు అన్మ్యాప్ చేస్తున్నారు, S H G inactivated, settlement settled. So అయిన తర్వాత కింద అన్మ్యాప్ అండ్ అప్లోడ్. సో ఇప్పుడు రికార్డ్ యాడెడ్ సక్సెస్ఫుల్. ఇప్పుడు చూడండి అన్మ్యాప్డ్లోకి త్రీ ఎస్హెచ్జీస్ వచ్చాయి. ఇందాక రెండు ఉన్నాయి, ఇప్పుడు మూడు వచ్చాయి. అంటే అర్థం ఏమంటే ఇది కూడా అన్మ్యాప్ అయింది అని అర్థం. సో ఇప్పుడు ఆ ఎస్హెచ్జి, సో అన్మ్యాప్డ్ లిస్ట్లో ఎస్హెచ్జి మీరు చూడొచ్చు, దుర్గా ఎస్హెచ్జి. సో ఇప్పుడు బ్యాక్ వెళ్ళి ఇప్పుడు తర్వాత మళ్ళీ రోల్ చేంజ్ చేసుకొని ఎస్హెచ్జి రోల్కి వచ్చేసి, సో ఇప్పుడు దుర్గా ఎస్హెచ్జి జీరో మెంబర్స్ ఉన్న Durga S H G inactive, reason dissolve members. So రెండు వేల ఇరవై నాలుగు March. So save and upload. So ఇప్పుడు చూడండి ఎస్హెచ్జి ఇన్యాక్టివేటెడ్ సక్సెస్ఫుల్లీ. సో ఈ విధంగా ఎస్హెచ్జిని ఇన్యాక్టివ్ చేయాలి. సో ఇప్పుడు దీంతోపాటు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే two point two point seven కొత్త వర్షన్ డౌన్లోడ్ అవుతుంది అందరూ కూడా. సో ఎవరైతే డౌన్లోడ్ అడుగుతుందో వాళ్ళు డౌన్లోడ్, సో అప్డేట్ అడుగుతుందో వాళ్ళు అప్డేట్ చేయండి. Okay, thank.